అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఆపదలో ఉన్న మహిళలకు అన్ని విధాల రక్షణ కల్పించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వన్ స్టాప్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే శారీరకంగా, మానసికంగా, లైంగికంగా వేధింపులకు గురవుతారో అలాంటి వాళ్ళ కోసం మీ వన్ స్టాప్ సెంటర్లో సర్వీసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇక్కడ ఎలాంటి సర్వీసెస్ ఇస్తామంటే, ఒకటి పోలీస్ ఫెసిలిటేషన్ ఆఫీసర్ ఉంటారు, మెడికల్ ఎయిడ్ ఎగ్జామినేషన్ చేస్తాము, ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీసెస్ ఇస్తాము, కౌన్సిలింగ్ ఉంటుంది, టెంపరరీ షెల్టర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. నెక్స్ట్ విక్టిమ్ కావాల్సిన ఫాలోఅప్ కూడా మేము ఇక్కడ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఎలాంటి మహిళలు ఇక్కడికి వస్తారంటే, గృహ హింస, ఒక కుటుంబంలో శారీరకంగా, మానసికంగా, లైంగికంగా, ఆర్థికంగా వేధింపులకు గురైన వాళ్ళ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు బాధిత మహిళలు. ఆ బాధిత మహిళలు ఏంటంటే, ఫస్ట్ తను ఏం చెప్తుందో మేము ఇక్కడ వింటాము. తన పరిస్థితి అంటే తన గాయం గాయపరంగా వచ్చిందా, లేకపోతే మానసిక స్థి పరిస్థితి బాగోలేకుండా వచ్చిందని చూస్తాం. తన గాయపరంగా వస్తే మేము ఏం చేస్తామంటే, ఫస్ట్ తనకి మెడికల్ ఎయిడ్ అనేది చేయించడం జరుగుతుంది. లేదు శారీరకంగా తను బాగాలేదని పరిస్థితి అంటే కౌన్సిలింగ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. ఇన్ కేస్ తనని ఇంటి నుండి గెంటి వేయబడిన మహిళలకి ఏంటంటే, మేము తక్షణమే తనని తీసుకుని తనకి తాత్కాలికంగా ఇక్కడ వసతి అనేది కల్పించడం జరుగుతుంది. తర్వాత ఎవరి వల్ల అయితే తను బాధిత మహిళ అనేది గురైందో మానసికంగా, వాళ్ళందరినీ పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కౌన్సిలింగ్లో ఇన్ కేసు ఇద్దరు రాజీ పడి తీసుకొని వెళ్ళిపోతానంటే వాళ్ళ ఫ్యామిలీకి మేము ఇచ్చేస్తాము. వాళ్ళు తీసుకు వెళ్ళలేని పక్షంలో ఏంటంటే, మేమే ఏదైనా హోమ్కి తనని రిఫర్ చేస్తాము, స్వధార్ హోమ్స్కి రిఫర్ చేస్తాము. నెక్స్ట్ ఇంకేంటంటే ఫోక్సో. ఫోక్సో అనేది Protection of Children from Sexual Offence Act two thousand twelve. అంటే లైంగికంగా బాల బాలికలు వేధింపులకు గురైన వాళ్ళు ఏంటంటే, పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయి ఎవరైతే లైంగికంగా వేధింపులకు గురయిందో తనకి ఏం చేస్తామంటే, మేము మాకు తెలిసిన తర్వాత మేము ఏం చేస్తామంటే, పోలీస్ ఫెసిలిటేషన్ ఆఫీసర్ తీసుకొని వచ్చి ఆవిడ ఏంటంటే స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేసుకుంటారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేసి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేపిస్తాం తనకి. మెడికల్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఏంటంటే, ఫోక్సో. ఫోక్సో అంటే Protection of Children from Sexual Offence Act two thousand twelve. పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలు, బాల బాలికలు ఎవరైనా వేధింపులకు గురైతే వాళ్ళకి మనం ఏం చేస్తామంటే, మనకు తెలిసిన తర్వాత మన పోలీస్ ఫెసిలిటేషన్ ఆఫీసర్ ద్వారా మనం ఏంటంటే స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేయిస్తాము. స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత వాళ్ళు ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేస్తారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేయిస్తాం వాళ్ళకి. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించిన తర్వాత ఆ నిందితుడు నెక్స్ట్ కోర్టులో అనేది ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము. ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత తనకి నెక్స్ట్ ట్రయల్ రన్ వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే, తనకి కన్విక్టెడా విక్టిమా, కన్విక్టెడా ఎక్విటెడా చూస్తాం. కన్విక్టెడ్ అంటే శిక్ష తనకి పడింది అనుకోండి, అది ఎంత అనేది అక్కడ ఉన్న దీని అక్కడున్న తన ఏజ్ని బట్టి అక్కడ శిక్ష అనేది కొన్ని సందర్భాల్లో ఏంటంటే శిక్ష అనేది జీవితకాలం కూడా ఉండొచ్చు. దాని ద్వారా కొంత ఆర్థిక సహాయం అనేది గవర్నమెంట్ నుంచి బాధిత మహిళకు మనం తన అకౌంట్లో నేరుగా మనమే జమ చేస్తాము.
కాదు మేడం గారు, ఇప్పటి వరకు ఏజెన్సీ ప్రాంతంలో ఏమైనా లైంగిక వేధింపులు గానీ, ఈ బాల్య వివాహాలు గానీ, ఇటువంటివి ఏమైనా కేసులు ఏమైనా మీ దాకా వచ్చాయా?
వచ్చేసారు.
చెప్పండి. ఎన్ని?
ఇప్పటిదాకా మనకి ఈ ఫోక్సో మీద అరవై ఐదు కేసులు అనేది నమోదు చేశాం సార్. నెక్స్ట్ ఇంకో బాల్య వివాహాలు. బాల్య వివాహాలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయి, ఇరవై ఒక సంవత్సరాల లోపు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటే అది చట్టరీత్యా నేరం. అలా చేసుకున్న ఎవరన్నా శిక్ష అర్హులు. ఇన్ కేసు అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు కాబట్టి తన శారీరకంగా, మానసికంగా తనకి ఎదుగుదల అనేది ఉండదు. ఇన్ కేసు పుట్టబోయే బిడ్డ కూడా ప్రాణహాని, తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రాణహాని అనే ఉంటుంది ఉంటుంది. నెక్స్ట్ సైబర్ నేరాలు. ఇక్కడ మహిళ దయచేసి తల్లిదండ్రులు మాకు బాల్య వివాహాలు జరగకుండా చూసే బాధ్యత తల్లిదండ్రులది ఉంది, ఇటు అధికారులకు కూడా ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే మాకు వెంటనే సంప్రదించవచ్చు. నెక్స్ట్ సైబర్ నేరాలు. సైబర్ నేరాలు అంటే ఇంటర్నెట్ ద్వారాగా, కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ ద్వారా ఏంటంటే వాళ్ళ ఫొటోస్ అనేది మార్ఫింగ్ చేయడం ద్వారా కూడా ఇక్కడ చాలామంది బాధితులు గురవుతున్నారు. నెక్స్ట్ వరకట్న వేధింపులు. వాళ్ళకి అద కుటుంబంలో ఇంకా అదనంగా కట్నం తీసుకురావాలని కూడా వేధిస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా మనం కేసు అనేది ఫైల్ చేస్తాం. ఇంకొకటి పోస్ యాక్ట్. పోస్ యాక్ట్ అంటే మహిళలు పనిచేసే ప్రదేశంలో లైంగికంగా వేధింపులకు గురైతే అక్కడ కూడా మనం వేధింపులకు గురైన మహిళలకు కూడా మనము వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే pre marital counselling. Pre marital counselling అంటే పెళ్ళికి ముందు భార్య భర్తలకి మేము కౌన్సిలింగ్ అనేది ఇక్కడ వన్ స్టాప్ సెంటర్లో ఇస్తున్నాము. ఎలా అంటే వాళ్ళ ఫైనాన్షియల్ మేనేజ్మెంటు, వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఏదైనా భార్య భర్తల మధ్య గొడవలు వచ్చాయనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు ఎలాగ చర్చించుకోవాలనేది ముందు ఇక్కడ మేము కౌన్సిలింగ్ ద్వారా ఇస్తాము. నెక్స్ట్ అబ్బాయి తనకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అలాగే అమ్మాయి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకో. అదే పెళ్ళి అయిన తర్వాత విడిపోవడం కన్నా పెళ్ళి అవ్వకముందు ఇవన్నీ జరిగాయి అనుకోండి, నెక్స్ట్ ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళలో వాళ్ళే సాల్వ్ చేసుకునే విధంగా ఇక్కడ మేము అనేది కౌన్సిలింగ్ అనేది ఇస్తున్నాం.
అలా కాదు మేడం గారు, ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొంతమంది పైకి చెబితే అంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇటువంటి వారి దృష్టి తీసుకుని వెళ్తే మాకు మా పేర్లు బహిర్గతం అవుతాయన్న దాని మీద అపోహ మీద కూడా ఉన్నారు.
అది కూడా చెప్ అవును,
అటువంటి వారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఇక్కడ ఎవరి విషయాలు బయటకు పెట్టం సార్. ఫస్ట్ థింగ్ అసలు ఎవరివి బయటకు ఇవ్వకూడదు, మాకు వచ్చిన కేసెస్ ఏవి కూడా.
ఓకే.
ఇక్కడ మా దగ్గరికి వచ్చిన ఏ బాధిత మహిళ కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేది మేము చాలా గోప్యతగా ఉంచుతాము. ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి బయటకు పెట్టము. దయచేసి మమ్మల్ని నమ్మి ఏవైనా వాళ్ళకి ఉంటే మా వన్ స్టాప్ సెంటర్ని డైరెక్ట్గా వాళ్ళు వచ్చి విజిట్ వాళ్ళు వచ్చి కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. లేదా women help line number one eight one toll free number కూడా ఇవ్వచ్చు. లేదంటే ఎవరైనా పోలీస్ వాళ్ళు రిఫర్ చేసిన కేసెస్ కూడా మాకు వస్తూ ఉంటాయి సార్.